హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వ్లాగ్కి అయితే మేము ముందుకు వచ్చేసానండి. ఇంకా ఎవ్రీ మార్నింగ్ అయితే ఇంకా రోజులాగానే ఇలా కారిడార్ మొత్తం అయితే నీట్గా అయితే క్లీన్ చేసేసుకున్నానండి. ఇంకా క్లీ మొత్తం క్లీన్ చేసుకున్నాక ఆరిపోయినాకైతే ముగ్గు పెట్టుకుంటాను కదా, అలానే అయితే ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇది ముగ్గు పిండితో అయితే పెట్టాను అనమాట, చాక్ పీస్తో పెట్టలేదు ఈరోజు. ఇంకా గురువారం బాగుంటుందని చెప్పేసి ఇలా పెట్టాను వైట్గా. ఇంకా దీంట్లో అయితే ఒక చిన్న పువ్వు అయితే పెడుతున్నానండి, చామంతి పువ్వు. ఇంకా ముగ్గుకే ఒక మంచి కళ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా పోతే మా కిచెన్లో చూస్తే ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. ఇంకా కిచెన్ మొత్తం కూడా ఇలా ఉందన్నమాట. అదంతా కూడా క్లీన్ చేస్తున్నానండి, గిన్నెలు అవన్నీ కూడా. ఇంకా రాత్రి నుంచి అవన్నీ ఇలానే ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా కడుక్కుంటున్నానండి. ఇవన్నీ కూడా కడిగేసుకుంటే మాత్రం కొంచెం అసలు కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. ఈ గిన్నెలు ఇలానే ఉంటే కిచెన్లో అసలు ఏ పని కూడా చేయబుద్ధి కాదనమాట. ఇంకా గిన్నెలన్నీ కూడా ముందైతే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇడ్లీ పెట్టానండి నిన్న, దానివల్ల అయితే గిన్నెలు ఎక్కువ పడిపోయినాయి అనమాట. ఇడ్లీ పెడితే చాలా గిన్నెలు అయితే పడతాయి. ఇంకా అవన్నీ కూడా కడిగేసుకుంటున్నాను అనమాట. అయితే గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నానండి. ఇంకా స్టవ్ అంతా కూడా క్లీన్ చేద్దామని చెప్పి స్టవ్ మీద ఉన్న స్టాండ్స్ అన్నీ తీసేసాను. ఒక మగ్గులో వాటర్ అయితే తీసుకొని దీంట్లో కొంచెం సర్ఫ్, వాషింగ్ మిషన్ లిక్విడ్ కానీ షాంపూ కానీ ఏమన్నా వేసి స్టవ్ క్లీన్ చేస్తే నీట్గా క్లీన్ అయిపోతుందండి. నేనైతే ఈరోజు ఇలా క్లీన్ చేశాను అనమాట. ఇంకా ఎలాంటి డస్ట్ ఏం లేకుండా నీట్గా అయితే క్లీన్ అయిపోయింది. ఏమైనా పాలు పొంగిన మరకలు ఉన్నా కూడా దీంతో అయితే నీట్గా పోతుందన్నమాట. ఇది మంచిగా ముంచేసి తుడిచేసి చాలా చక్కగా దాని మీద ఉన్న మరకలన్నిటితో పాటు డస్ట్ సహా అంతా వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ అంతా కూడా ఇలా క్లీన్ చేసేసి స్టాండ్స్ అన్నీ కూడా కడగడానికి అయితే వేసేసాను అనమాట.
మామూలుగా అయితే ఇంకా పీచు పెట్టి రుద్దడం కన్నా కూడా నాకు ఇలానే బెస్ట్ అనిపించింది. దాని మీద ఉన్న క్లీన్ మొత్తం పోతుంది అనమాట. ఎప్పుడైనా అట్లా డీప్ క్లీన్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ఇంకా స్టవ్ని అయితే అలా క్లీన్ చేసేసాను. ఇంకా కిచెన్ మొత్తం లుక్ అంతా మారిపోయిందనమాట. ఇలా అయిపోయింది కిచెన్లో మొత్తం కూడా, ఇదంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే వంట కోసం అయితే ఇంకా రైస్ అయితే ముందు అయితే కడిగి పెట్టేస్తున్నా అండి. ఇంకా రైస్ కడిగేసుకున్నాకైతే ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ కూడా పెడుతున్నా అనమాట. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ రైస్ అన్నీ ఒకేసారి చేసేద్దాము, పూజ చేసుకునేది ఉందని చెప్పేసి ఇంకా పని తొందరగా అయిపోతుంది అనమాట. ఒకదాని వెనక ఒకటి పెట్టేసుకుంటూ ఉంటే తొందరగా పని అయిపోతుంది. ఇంకా కొద్దిసేపు అయ్యాక చేద్దామని పక్కకు కానీ కూర్చున్నామా పని అంతా అక్కడే ఆగిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి నేను ఎలాంటి ఆపకుండా అలానే పని అయితే చేసేసుకున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఇలా మొత్తం పొంగిందనమాట చక్కగా. దీన్ని కూడా ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట ఈరోజు. పిల్లలకైతే మా అబ్బాయికి అయితే ఆన్లైన్ క్లాసెస్ అవుతున్నాయి అనమాట. ఇంకా వాడైతే లేచి క్లాసెస్ అయితే వింటున్నాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే కూడా ఇంకా ఇడ్లీ అయితే రెడీ చేసేసి చట్నీ కోసం అయితే పల్లీ చట్నీ అయితే చేసేసానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ లంచ్ అన్నీ ఒకేసారి అయిపోతాయి కదా వంట కూడా అని చెప్పేసి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. కర్రీ మాత్రం నేను పూజ చేసుకున్నాక చేద్దామని చెప్పేసి రైస్ ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా అలానే చట్నీ కూడా ప్రిపేర్ చేశాను అనమాట. ఇంక ఇల్లంతా కూడా ఊడవడానికి అయితే మొత్తం అయితే సర్దుకుంటున్నానండి ఫస్ట్. ఇంకా ఇల్లంతా కూడా ఊడ్చేసుకొని ఇల్లు కూడా తుడుచుకోవాలన్నమాట. ఇంక ఇల్లు తుడుచుకుంటే ఊడ్చేసుకుంటే ఇంకా నెక్స్ట్ ఇల్లు తుడిచేసుకుంటే ఇంకా స్నానం చేసి వచ్చి పూజ చేసుకుంటే పని అంతా తొందరగా అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇల్లు అయితే ఊడ్చేసుకుంటున్నాను. ఇల్లంతా కూడా ఊడ్చేటప్పుడు అయితే నేను ఎక్కడెక్కడ బెడ్షీట్స్ ఉన్నా కానీ, సోఫా కవర్స్ ఉన్నా కానీ, కుర్చీలు ఉన్నా అవన్నీ కూడా ఒకేసారి క్లీన్ చేసేస్తుంది అనమాట. అప్పుడే నీట్గా ఉంటుంది ఇల్లు ఊడ్చుకున్నప్పుడు. మంచాల మీద ఏమన్నా ఉన్నా కానీ కింద దులుపుకొని వేసుకుంటే ఇంక ఇల్లు ఊడ్చేసుకుంటే నీట్గా అనేది అయిపోతుంది అనమాట. ఇంకా బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా వేసేసుకొని ఇంక ఇల్లంతా కూడా ఊడ్చేసుకుంటున్నాను. ఇంకా ఇల్లు ఊడ్చుకొని తుడుచుకుంటే సగం పని అయిపోయినట్టే కదండి ఇంట్లో అయితే. ఇంకా ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా త్వరగా చేయాలని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా సోఫా కవర్స్ అవన్నీ కూడా దులిపి వేసుకుంటానండి. ఇంకా ఒకేసారి అయితే ఇవన్నీ కూడా నిన్నటి పూలు వేసిన వాటర్ ఉంటే అవన్నీ కూడా తీసేసి మళ్ళీ ఫ్రెష్ పూలు వేసుకుంటాను కదా, వాటి కోసం అయితే ఇంకా అది కూడా కడిగి పెట్టుకుంటున్నాను. ఇంకా ఇల్లు తుడిచేటప్పుడైతే నేను కొంచెం పచ్చకర్పూరం అనేది మాత్రం నీళ్ళలో కంపల్సరీ వేస్తానండి. అప్పుడు ఇల్లంతా కూడా మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఒక వన్ డే వరకు అలానే ఉంటుంది ఈ పచ్చకర్పూరం స్మెల్ అనేది. మనం ఇంట్లో ఉంటే అర్థం కాదు కానీ ఇంకా బయట నుంచి వచ్చినప్పుడు మాత్రం ఇల్లంతా ఒక మంచి స్మెల్ అయితే బాగుంటుంది అనమాట. నేనైతే ఇల్లు తుడిచేటప్పుడు కంపల్సరీ పచ్చకర్పూరం అయితే వేసుకుంటాను. ఇంక ఇల్లంతా కూడా తుడిచేసుకున్నాను. ఇల్లంతా ఊడ్చేసుకొని తుడిచేసుకొని పని అంతా అయిపోయిందండి. ఇంక ఇల్లంతా కూడా ఒకసారి చూపిస్తున్నాను అనమాట. ఇంకా స్నానం చేసి వచ్చి అయితే పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు పువ్వులు అయితే చామంతి పూలు, గులాబీ పూలు అయితే తెచ్చారనమాట మా వారు. ఇంకా ఇవన్నీ కూడా నిన్న పెట్టిన పూలు అవన్నీ కూడా తీసేసుకొని పూజ గదిని మొత్తం అయితే క్లీన్ చేసేసుకుంటానండి. ఇలా మొత్తం తుడిచేసుకున్నాక మళ్ళీ ఫ్రెష్గా పూలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా పూలు పెట్టుకో అసలు చామంతి పూలకున్న కళ అయితే ఇంకా దేనికి ఉండదనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఇంకా చామంతి పూలు, గులాబీ పూలు అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టుకొని అయితే ఇంకా దీపారాధన చేద్దామని చెప్పేసి దీపారాధన కోసం అయితే అన్ని సిద్ధం చేసుకుంటున్నాను. అయితే చేసేసుకున్నానండి, ఎంత బాగుందో అనమాట. ఇంకా పూజ అంతా చేసేసుకున్నాకైతే నేను ధూపం అయితే వేసుకుంటానండి. పూజ చేసిన ప్రతిరోజు అయితే ఇంట్లో ధూపం అనేది కంపల్సరీ వేస్తానమాట. ఇంకా ధూపం కూడా ఫస్ట్ అయితే పూజ గదిలో అయితే చూపించేస్తాను. ఇంకా ధూపము చూపించేసుకున్నాకైతే నేను ఇల్లంతా కూడా ధూపం అయితే వేస్తానని. ధూపం వేస్తే ఇంట్లో అయితే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుందని నేనైతే నమ్ముతానండి. అందుకని చెప్పేసి నేను ఇల్లంతా అయితే ధూపం అయితే వేసేసుకుంటాను. అన్ని మూలలా చూపించేసి హాల్లో కానీ ఇంకా కృష్ణయ్య దగ్గర కానీ ఎక్కడైనా కానీ ఒక చోట అయితే పెట్టేస్తాను అనమాట. ఇంకా చక్కగా అంతా కూడా పూజ అంతా కూడా అయిపోయినాకైతే ఇంకా కృష్ణయ్య దగ్గర కూడా ఉల్లి బౌల్ ఉంది కదా, ఆ ఉల్లి బౌల్లో కూడా కొంచెం పచ్చ కర్పూరం అనేది వేసుకుంటే వాటర్ అనేది మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ కూడా ఉల్లి బౌల్ కూడా ఇలా పువ్వుల రేకులతో అయితే చేసేసుకున్నానండి. ఇక్కడ కూడా ధూపం అయితే చూపించేసుకున్నాను. ఇంకా హాల్లో వచ్చేసరికి మార్నింగ్ తీసాను కదండి, ఇంకా అది గ్లాస్ బౌల్ అది కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆరపెట్టుకొని మళ్ళీ ఫ్రెష్ వాటర్ అయితే వేసేసుకొని దీంట్లో కూడా ఇలా పూల రేకులతో అయితే వేసుకొని ఒక చిన్న ఫ్లవర్ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి అండి ఇది తాబేలు అనమాట. ఇది టీవీ దగ్గర ఉంటుంది. ఇక్కడ ఇది కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకొని దీంట్లో మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అయితే పోసేసుకొని మళ్ళీ గంధం కుంకుమ అవన్నీ కూడా పెట్టుకొని అయితే పూల రేకులతో అయితే ఇట్లా అలంకరించుకొని ఇక్కడ కూడా ధూపం చూయించేసుకున్నానండి. ఇల్లంతా ఎంత బాగుందో అనమాట. ఒక పండగ వాతావరణాన్ని అయితే మనం ఇంట్లో తెచ్చుకున్నట్టే ఉంటుంది ఇలా ప్రతిరోజు పూజ చేసుకోవడం వల్ల అయితే. ఇంకా నేనైతే ఇలా అయితే పూజ చేసుకున్నానండి ఈరోజు అయితే. ఇక్కడ కూడా ధూపం అయితే చూపించాను అనమాట. ఆ ధూపంలో అయితే తాబేలు చూడండి ఎంత బాగుందో అనమాట ఇక్కడ కూడా. ఇంక ఇదంతా అయిపోయినాకండి ఇంకా వంట చేసేసుకుంటూ పని చేసుకున్నాను కదా ఈరోజు అయితే. ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. ఇంకా కర్రీ కోసం అయితే చుక్కకూర చేద్దామని చెప్పేసి ఆనియన్స్ అయితే ఫ్రై చేసుకొని చుక్కకూరని అయితే ఇలా కడిగేసి సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే తొందరగా అయిపోతుందండి chukkakura curry అనేది. ఇంకా దీంట్లో కొంచెం ఉప్పు కారం పసుపు వేసుకొని మంచిగా మగ్గించుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది అనమాట. ఇంకా పని అంతా అయిపోయినాకండి ఇంకా ఇదైతే నిన్న కడిగి పెట్టానండి, ఆరపెట్టాను అనమాట నీట్గా క్లీన్ చేసేసి. ఈ స్టాండ్ ఈ స్టాండ్లో ఇంతకుముందు నేను కిచెన్లో పెట్టేదాన్ని, ఏమన్నా వేసుకుంటాను స్పూన్స్ అలాగా అని చెప్పేసి. ఇప్పుడైతే మా పిల్లలు పెన్సిల్స్ స్టడీకి ఏమన్నా పెట్టుకుంటారని చెప్పేసి పెన్స్ అలాగా వాళ్ళకి వాళ్ళ కోసం అయితే మళ్ళీ నీట్గా క్లీన్ చేసేసేసి ఇక్కడ పక్కకైతే పెట్టేశానండి. ఇంకా ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఈ వీడియోలో మీకు ఏం నచ్చితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తే అప్పటి వరకు thank you so much అండి.